యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లండి. మీ అందరి కొరకు మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. అనేక మంది గొప్ప గొప్ప సాక్ష్యాలు ఇస్తున్నారు. వాటన్నిటిని బట్టి ప్రభుకి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. మీరు మీ కుటుంబాలు దీవించబడతారు. ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్న రెండు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. గొప్ప విడుదల, మీ సంఖ్యలు తెగిపోతాయి, అప్పులు రుణాలు బాకీలు కొట్టివేయబడతాయి, గర్భాలు తెరబడతాయి. దేవుని ఘనమైన కార్యాలు జరిగిస్తున్నారు కనుక మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానాల ద్వారా ఆయా దేశాల్లో ఉన్న ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేని బిడ్డలారా, ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారో చాలా మంది ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారు. ప్రభు అద్భుతమైన మాట మీకు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మీతో ఉన్నాడట. మేలు చేయుటకై నేను మీతో కూడా ఉన్నాను అనే మాట వాగ్దానాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఒంటరిని ఎవ్వరు లేరు, ఆదరించేవారు లేరు, బలపరిచేవారు లేరు, సహాయం చేసేవారు లేరు, మాట ఇచ్చేవారు లేరు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు తొందరపడుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? భయపడొద్దు. అద్భుతమైన మాట నీ కొరకే. ఈ గ్రేట్ ప్రామిస్ దేవునికి ఇస్తా ఉన్నాడు. మేలు చేయుటకై యెహోవా నీతో కూడా ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన నీతో కనుక లేకపోతే నువ్వు ఎంతవరకు బ్రతకలేవు. ఆయన లేకపోతే ఇంత దూరం నువ్వు వెళ్ళలేవు. ఆయన లేకపోతే నీ వ్యాపారంలో విజయం చూడలేవు. ఆయన లేకపోతే నీ పిల్లల్లో అభివృద్ధి నువ్వు చూడలేవు. ఆయన నీతో కూడా ఉన్నాడు గనుకనే ఇంతవరకు నువ్వు దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు. ఇక మీదట కూడా ప్రభు అంటున్నాడు, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా రాబోతున్నాడట. నువ్వు ఎక్కడ అడుగు పెడుతున్నావో ఆ స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. నీ వ్యాపారాన్ని దీవిస్తాడు, నీ ఉద్యోగాన్ని దీవిస్తాడు, నీ పిల్లల్ని మధ్యలో దీవిస్తాడు. నువ్వు అనుకున్న దానికంటే కూడా గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించగలడు. గల కారణం ఏంటంటే ఆయన మీతో కూడా రాబోతున్నాడు. మేలు చేసే దేవుడు నీతో ఉన్నప్పుడు, యజమానుడైన నీతో ఉన్నప్పుడు, పరలోకపు తండ్రి నీతో ఉన్నప్పుడు శ్రమ లేదు, కష్టం లేదు, వేదన లేదు, దుఃఖం లేదు. అలాంటి దినాలను చూడబోతున్నావు. నీ కుటుంబంలో సంతోషం చూడబోతున్నావు. నీ కుటుంబంలో గొప్ప ఆశీర్వాదం చూడబోతున్నావు. మేలు పొందిన బిడలగా మీరు మీ కుటుంబాలు మార్చబడబోతున్నారు. ఈ రోజు ఒకవేళ ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి నిందల్లో ఉన్నా, ఎలాంటి అవమానాలు ఉన్నా భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ప్రభువే నీ పక్షాన్ని గొప్ప కార్యం చేయబోతున్నాడు, మేలు చేయబోతున్నాడట. ఉన్నతమైన కార్యాల్లోనికి దేవాతి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్న మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎక్కడ ఈ ఉండి ఈ వాగ్దానం విన్నా కానీ భయపడక ధైర్యంగా ఉండి ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. మేలు చేయుటకై దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు? మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండునన్న ప్రభువా, కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, దుఃఖములో కృంగిపోయిన బిడ్డలందరూ ఎదురు చూస్తున్నారు ప్రభువా. మీరు వారితో వెళ్ళబోతున్న మేలు చేయడానికి వారు, వారి కుటుంబాలు, వారి బిడ్డలందరూ మేలు పొందుదురుగాక.
మీరే దీవించి ఆశీర్వదించి ఉదయకాల సమయంలో గొప్ప సహాయం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మేలు చేయుటకై యెహోవా మీతో కూడా రాబోతున్నాడు. God bless you.